జనగామ జిల్లా చిల్పూర్ మండలం శ్రీపతిపల్లి గ్రామంలో సిపిఐ పార్టీ మండల స్థాయి 4వ మహాసభలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ సభ్యులు సిహెచ్ రాజిరెడ్డి, జిల్లా కార్యదర్శి హాజరయ్యారు. శ్రీపతి గ్రామంలో సిపిఐ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు హాజరై వాడవాడన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిల్పూర్ మండల కార్యదర్శి భువనగిరి కుమారస్వామి, జిల్లా మహిళా అధ్యక్షులు పాతూరి సుగుణమ్మ, జిల్లా దళిత హక్కుల పోరాట సమితి నాయకులు పైసా రాములు, ఇగురు నరసయ్య, ఇల్లందుల లింగయ్య, పంగ భిక్షపతి, బొండుముంతల కనకయ్య, ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఈ సందర్భంగా 100 సంవత్సరాల భారత కమ్యూనిస్టు పార్టీని గమ్యాన్ని గమనాన్ని సమీక్షించుకుంటూ నిన్న జరిగిన కమ్యూనిస్టు పార్టీ ఏ పరిస్థితిలో పుట్టి పెరిగింది, ఈ రోజున్న రాజకీయ పరిస్థితులు ఏంటి, రేపు కమ్యూనిస్టు పార్టీ ఎలా ముందుకు తీసుకుపోవాలనేటువంటి లక్ష్యాన్ని నిర్ణయించుకోవడం కోసం ఈ 100 సంవత్సరాల కాలాన్ని సమీక్షించుకోవడం కోసం అన్ని మహాసభల్లో కూడా చర్చ జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల నుండి అన్ని మండల మహాసభలు పూర్తి చేసుకొని జూన్ 3, 4 తేదీలలో నర్మేట కేంద్రంలో జిల్లా 4వ మహాసభలు కూడా జరుగుతున్నాయి. ఈ మహాసభలకు మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే గారు అయినటువంటి గుణం సాంబశివరావు గారు, తక్కెలపల్లి శ్రీనివాసరావు గారు కూడా హాజరవుతున్నారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి. కానీ ఈ సందర్భంగా మన జిల్లాతో పాటు రాష్ట్రంలో వచ్చినటువంటి, దేశంలో వచ్చినటువంటి రాజకీయ పరిస్థితులన్నింటినీ మనం సమీక్షించుకోవాలి. ముందుగా ఈరోజు భారతదేశానికి తీవ్రమైనటువంటి ప్రమాదం వచ్చినటువంటి పరిస్థితి కొంత కనబడుతుంది, మనం చూడాలి. పాకిస్తాన్ ఉగ్రవాదులు మన జమ్మూ కాశ్మీర్ దేశంలోకి చొరబడి పర్యాటక కేంద్రమైనటువంటి యొక్క పర్యాటకులను 30 మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినటువంటి ఘటనను సిపిఐ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నది. అదే సందర్భంగా ఉగ్రవాదం అనేటువంటిది ఎక్కడ ఉన్నా, ఏ మూలకున్నా వాళ్ళని చంపాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ప్రజల ప్రాణాలు తీసేటువంటి వ్యక్తులు ఉండకూడదు. సమాజ లక్ష్యం కోసం పనిచేయడం వేరు, స్వార్థ లాభం కోసం ప్రజలను చంపడం వేరు. కాబట్టి పాక్ చేసినటువంటి తప్పును భారతదేశం కొంత జరిగినటువంటి యొక్క యుద్ధానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మద్దతు ప్రకటించింది. కానీ ఉగ్రవాద శిబిరాలు నాశనం చేసేదానికి హర్షం వెలుబుచ్చింది, ఉగ్రవాదులను తుదిముట్టించే విషయంలో హర్షం వెలుబుచ్చింది. కానీ అదే సందర్భంగా యుద్ధాన్ని తీసుకురావద్దు అనేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వానికి కూడా తెలియపరచడం జరిగింది. యుద్ధం అంటూ జరిగితే 10 బాంబులు మనం వేసినా, ఒక్క బాంబు వాడేసినా పాకిస్తాన్ నాశనం అయిపోతుంది, భారతదేశం కూడా నాశనం అయిపోతుంది. యుద్ధం వలన ప్రజలు చనిపోతారు, దేశాలు నాశనం అయిపోతాయి. కాబట్టి యుద్ధం వద్దు, శాంతి కావాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మన యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వానికి తెలియపరచడం జరిగింది. సాధ్యమైనంత వరకు యుద్ధం నివారించే పద్ధతిలో ఉండాలి, అదే సందర్భంగా ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలనేటువంటి లక్ష్యంతో మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఏదైనా ఇప్పటికి భారతదేశానికి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ఒక రెండు పెద్ద తప్పులు చేస్తున్నాడు. ఒకటి, ఆయన అధికారంలోకి రావడంతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి శతకోటీశ్వర్లైన కార్పొరేట్ శక్తులకు దాసోహం అయిపోయి భారతదేశ సంపద అంతా వాళ్లకు దోచిపెట్టే దాంట్లో నిమగ్నమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ 20 లక్షల కోట్ల రూపాయలు తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు బ్యాంకుల నుంచి మాఫీ చేసి పారేశాడు. కింద గ్రామీణ ప్రాంతాల్లో చిన్నపాటి లక్ష, 2 లక్షలు, 50,000 ఉంటే మాత్రం దర్వాజ చెక్కలు కూడా విక్కపోతున్నారు. ఈ తేడాను మోడీకి అవసరం పట్టించుకోవడం లేదు. అన్నిటికంటే మించి రెండు చేసిన తప్పులు ఏంటంటే, భారతదేశంలో పేదల చేతుల్లో భూమి ఉండడం వలన కరెంట్ అడుగుతున్నారు, నీళ్లు అడుగుతున్నారు, అధిక ధరలు కావాలంటున్నారు, గిట్టుబాటు ధరలు కావాలంటున్నారు. కాబట్టి రైతుల చేతుల్లో భూమి లేకుండా చెయ్యి, పేద రైతుల దగ్గర ఉన్నటువంటి భూములన్నింటినీ కార్పొరేట్ శక్తులకు లీజు పేరుతోని వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఏమడగని అంటున్నారు కాబట్టి అని భూములు గుంజుకునే కార్యక్రమం తెచ్చారు. అందులో భాగంగానే భారతదేశంలో 3 చట్టాలు తెస్తే గత సంవత్సరం పంజాబ్, హర్యానా నుంచి అనేక రాష్ట్రాల నుంచి పోయినటువంటి యొక్క లక్షలాది మంది ఢిల్లీ నగరంను చుట్టుముట్టి ఎండకెండి వానగడేసి 1000 మంది రైతులు చచ్చిపోయిన తర్వాత తాత్కాలికంగా చట్టాలు వాయిదేశాడు. కానీ ఈ రోజుకు వచ్చేసే వరకల్లా మరో రెండో వర్గం మీద దెబ్బ పెట్టిండు. ఎవరు? కార్మిక వర్గం. కార్మిక వర్గం ఏంటి? భారతదేశంలో ఉన్న కార్మిక వర్గాన్ని ఏ హక్కులు లేకుండా చేసి సంపన్న శతకోటీశ్వర్లకు, పారిశ్రామికవేత్తలకు అనుకూలమైనటువంటి 4 కోడ్లను తీసుకొచ్చేటువంటి చట్టాలు ఇవాళ తీసుకొచ్చి పెడుతున్నాడు. ఏ విధంగా అంటే మీకు అందరికి తెలుసు, ఒక రోజుకు 24 గంటలుంటే ఆనాడు 18-20 గంటలు కార్మికుల చేత ఎట్టి చేస్తున్నటువంటి సందర్భంగా ఇక మేము బతకలేము, మా కనీసం 8 గంటల పని కావాలని చెప్పేసి 139 సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో లక్షలాది మంది కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ఆ ఆందోళనకారుల మీద భూస్వామ్య పెట్టుబడిదారి గుండాలు, ప్రభుత్వ పోలీసులు జరిపిన కాల్పుల్లో వేలాది మందిగా చనిపోయారు. కొంతమందికి తూటాలు పడి రక్తం కాలువలై పారుతుంటే బతికున్నటువంటి కార్మికులు మేము కూడా చచ్చిన దాంతో సమానమని చెప్పేసి రెచ్చిపోయి తన మీదున్నటువంటి గుడ్డను తీసి ఆ రక్తంలో ముంచేసి, ఈ రక్తం బొట్టులో పేదవాడి కార్మికుడు ఉన్నది, ఏ ఆశయం కోసం 8 గంటలకు పని కోసం అయితే పోటా చచ్చిపోయారో 8 గంటలు సాధించేంత వరకు మేము కూడా పోటా చేస్తామైతే రక్తములో ముంచి ఎగిరేసిందే ఈ ఎర్ర జెండా తప్ప కొత్త పుట్టింది కాదు ఇది. అట్లా ఏర్పడ్డది ఈ ఎర్ర జెండా. మరి ఆ విధంగా ఆనాడు ప్రభుత్వానికి కళ్ళు తెరిపించి ఉద్యమం మీరు చెప్పిన 8 గంటల పనిని మేము అమలు చేస్తున్నామని చెప్పి ప్రకటించారు.